జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. కులశేఖరుడు అనుగ్రహించిన ముకుందమాల స్తోత్రంలో 7వ శ్లోకం యొక్క అర్థాన్ని అనుసంధానం చేసుకుందాం. 7వ శ్లోకం. కృష్ణత్వదీయ పద పంకజ పంజరాంతం అద్యైవ మే విసతు మానస రాజహంసః ప్రాణప్రయాణ సమయే కఫవాత పిత్తైః కంఠావరోధన విధౌ స్మరణం కుతస్తే. ఈ ముందు శ్లోకంలో మరణేపి చింతయామి, మరణకాలంలో చింతిస్తాను అని అన్నారు. కానీ ఆళ్వార్లు ఆలోచన చేశారు. ఆలోచన చేస్తే మనసు అతి చంచలమైంది, కోతి లాంటిది. మరి ఈ దేహం బాగున్నప్పుడే శ్రీచరణాలను ఆశ్రయించకుండా మరణకాలంలో కఫ పిత్తాదులు కంఠానికి అడ్డుపడే సమయంలో ఆశ్రయించడం ఎలా కుదురుతుంది? ముందు ఆశ్రయణ చేస్తే ఆ తర్వాత చింతన కలుగుతుంది. అంటే భగవంతుని యొక్క నామం ముందు నుంచే చెప్పే అలవాటు ఉండాలి. లేకపోతే అప్పటికప్పుడు రావాలంటే రాదు కదా. పరమాత్మ యొక్క శ్రీపాదాలను గురించి వినాలి, ఆ పాదాలు ఇంత గొప్పవి కదా అని ఆ తర్వాత మనకి చింతన కలుగుతుంది. అందుకని ఆ శ్రీచరణాల భోగ్యతలో మునిగి ఉంటే మొదటి నుంచి కూడా చివరి సమయంలో ఆ వాసనా బలం చేత ఆ శ్రీచరణాల యందు స్మరణని విడిచిపెట్టకుండా ఉంటుంది. అలా ఆశ్రయించడానికి కూడా భగవద్ అనుగ్రహమే కావాలి, నీ అనుగ్రహమే కావాలి. అదిగో అటువంటి భావనతోనే ఈ శ్లోకాన్ని చెప్తున్నారు కులశేఖరులు. కృష్ణ, నీ పాద కమలాలు అనేటటువంటి గూటి మధ్యలో నా మనస్సు అనేటటువంటి రాజహంసని ఇప్పుడే ప్రవేశించని. ఎందుకంటున్నారు? ఈరోజు కాదులే, ఇప్పుడే ఏం తొందర, ఇప్పుడు మనకేమిటి, ఇప్పుడు ఎంత అని వయసు అని ఆలోచన చేస్తూ ఉంటాం. భగవన్ నామం చెప్పడానికి కానివ్వండి, భగవత్ స్మరణ చేయటానికి కానివ్వండి, పూజా పునస్కారాలు చేయటానికి కానివ్వండి, ఇప్పుడు ఏం తొందర లేదులే, మరణ సమయంలో ఆశ్రయించవచ్చులే అని అనుకుంటూ ఉంటాం. కానీ అలా కుదరదండి. ఎప్పుడు మరణ సమయం ఆసన్నమవుతుందో ఎవరికి తెలుసు? ఆ మరణ సమయం ఎలా ఉంటుందో ఏం తెలుస్తుంది? కఫవాత పిత్తాదులు ఏవైతే ఉంటాయో అవి కంఠాన్ని ఆవరించేస్తాయి, ఆక్రమించేస్తాయి. అలా అడ్డుపడితే అప్పుడు స్మృతిని కలగజేయడం కుదరదు, అసలు భగవంతుడికి కూడా కుదరదు. ఇదే విషయాన్ని పెరియాళ్వారు చెప్తారు. అపోదైకి ఇప్పోదే సొల్లి వైతేన్.
ఆ సమయంలో చెప్పవలసింది ఇప్పుడే చెప్పేస్తున్నా అని, ఇప్పుడే ఎప్పుడో కాదు అని పెరియాళ్వారు చెప్పినట్లుగా ఇక్కడ కులశేఖరులు కూడా స్వామి, ప్రాణప్రయాణ సమయంలో కఫవాత పిత్తాలు కంఠాన్ని కమ్ముకుంటే నీ తలంపు ఎలా కుదురుతుంది? అందుకని అలా కాకపోయినా మరణకాలంలో అయినా సరే కలగజేయి అని అడిగారు. అడిగితే అప్పుడు స్వామి అంటున్నారు, మరణకాలంలో నా స్మరణ కలగాలి అంటున్నావు, అది చాలా నాజూకైన కాలం, అప్పుడెలా స్మరణ కలుగుతుంది? అసలు నన్ను ధ్యానించడం ఎలా కుదురుతుంది ఆ సమయంలో? కులశేఖరులు అంటున్నారు, స్వామి ఆ సమయంలో నిన్ను ధ్యానించడం కుదరదు, అందుకని నా మనస్సు అనేటటువంటి రాజహంస మీ పాదకమలాలు అనేటటువంటి పంజరం యొక్క మధ్యలో ఇప్పుడే ప్రవేశించేటట్లు చెయ్యి. ఎందుకు ఇప్పుడే అంటే ఎప్పుడో దాకా అయితే ఇప్పుడు ఉండేటువంటి అనుభవం అంతా పోతుంది కదా, ఈ అనుభవాన్ని అంతటినీ కోల్పోవడం నా వల్ల కాదు. అయితే హంస అనేటటువంటిది ఎప్పుడూ జలాలలో సంచరిస్తూ ఉంటుంది, శుద్ధమైన జలాలలో. అది ఎక్కడ కనపడదు సాధారణంగా. కుబేరుడి మానస సరస్సులో సంచరిస్తూ ఉంటుంది, చాలా తెల్లగా ఉంటుంది అది. మనసుని రాజహంస అని చెప్పడానికి కారణం ఏమిటి అంటే ఇక్కడ మరి మనస్సుని చిలక అనొచ్చు, లేదా ఇంకో పక్షి అనొచ్చు. ఎందుకు అంటలేదు అట్లాగా అంటే రజోగుణ తమోగుణాల యొక్క రంగులు ఉంటాయి వాటికి. ఈ హంస అలా కాదు, సాత్విక గుణం యొక్క రంగు మంచి స్వచ్ఛమైన తెలుపు, శుద్ధ శ్వేతవర్ణం. కాబట్టి నా మనస్సు అనేటటువంటిది కూడా ఈ రజోతమో గుణాలు లేకుండా సత్వగుణంతో ఉండేటట్లుగా, అందుకనే రాజహంస అని చెప్పారు. ఇప్పుడు ఈ రాజహంస అనే నా మనస్సుని, మనస్సు అనేటటువంటి ఈ రాజహంసని నీ పాదాలు అనేటటువంటి పంజరంలో ప్రవేశించనీయి. పంజరం ఏం చేసింది? ఇంక బయటికి రానియదు. అంటే నా మనస్సు రాగద్వేషాల చేత విడువబడిపోయి శుద్ధ సత్వాత్మకమైనటువంటి నీ చరణంలో ప్రవేశించేటట్లు చేయి అని ప్రార్థిస్తున్నారు. ఈ మనస్సునే ఆళ్వారు అంటారు, నేను నెంజనారు మంగేయుడిందారని. నా మనస్సు గారు కూడా అక్కడికే వెళ్ళిపోయారు. మనస్సుని చాలా గౌరవప్రదంగా చూస్తున్నారు ఆళ్వారు, నమ్మాళ్వారు వారి పాసురాలు చెప్పారు. అందుకని వారి మనస్సుని మనస్సు గారు అన్నారు. ఎక్కడికి పోకుండా హాయిగా భగవంతుని యొక్క శ్రీపాదుల చెంతకి వెళ్ళిపోయింది. అందుకని నా మనస్సు గారు అని చాలా గౌరవంగా మాట్లాడుతున్నారు.
అలాగే ఇక్కడ నా మనస్సు అనేటటువంటి రాజహంసని ఇదిగో నీ యొక్క పాదములు అనే పంజరంలో నివసించేటట్లుగా చేయి అని అడిగి, హంస అని ఎందుకన్నారు ఇప్పుడు చెప్తున్నారు. తామర పుష్పాన్ని కోరుతుంది హంస. అందుకని ఈ హంస ఇప్పుడు ఎక్కడ చేరాలి? భగవంతునికి శ్రీ పాద అరవిందముల యందు చేరాలి. హంస ఎలాగైతే పద్మంలోనే సంచరిస్తూ ఉంటుందో పద్మాల దగ్గరే, అలాగే నీ పాదములు అనేటటువంటి పద్మాల దగ్గర నా మనస్సు అనే రాజహంస ఉండాలి, ప్రవేశించాలి. ఇప్పుడు నీ అనుగ్రహంతో ఈరోజే నా మనస్సు నీ పాదముల యందు ప్రవేశించాలి. ఇక మనస్సు లోపలికి వెళ్ళిపోతే బయటికి రాకూడదు. ఇక పాదాల జంటలోకి మనస్సు వెళ్ళిపోతే ఎప్పుడూ పాదాలనే స్మరిస్తూ ఉండాలి. అందుకే పంజరము అన్నారు. ఇప్పుడు నా యొక్క మనోహంస బయట తిరుగుతోంది, ఎక్కడికో ఎక్కడికో వెళ్ళిపోతుంది. అందుచేత నీ పాదారవిందం అనేటటువంటి గూటిలోకి ప్రవేశింపచెయ్యి అని ప్రార్థన చేశారు. పద పంకజ పంజరాంతః అంతే నారాయణ స్మృతి అని ఉన్నది కదా, నారాయణుని తలంస్తా ఉండాలి అని కోరకుండా వాని యొక్క పాదాలని ధ్యానించాలని కోరటం ఏమిటి అంటే, ద్వయమంత్రంలో కూడా అదే కదా చెప్పారు. చరణౌ శరణం ప్రపద్యే శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః అని కదా ద్వయమంత్రం. ఏమిటి ఆ ద్వయమంత్రానికి అర్థం? శ్రీహప్పతియు సర్వేశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణుని యొక్క శ్రీపాదాలని అభిమత సిద్ధికి తద్విరోధి నివృత్తికి కూడా ఉపాయంగా ఆశ్రయిస్తున్నాను. అది శ్రీపాదాలని ఆశ్రయించడం అనేది ద్వయమంత్రంలోనే చెప్పారు. కాబట్టి ఆ ద్వయంలో చెప్పబడిన విధంగా భగవన్ నామం కాకుండా భగవంతుని యొక్క శ్రీపాదములను ధ్యానించాలి అని అడుగుతున్నారు ఇక్కడ. అయితే ఒక నది ఉంటుందండి. నది స్నానానికి వెళతామనుకోండి, వెళితే ఒక రేవు చూసుకుని దిగాలి, ఎక్కడ పడితే అక్కడ దిగడానికి వీల్లేదు. అలాగే ఇక్కడ ఈ ఆత్మ స్వామి దగ్గరికి చేరడానికి ఆ స్వామి యొక్క పాదములే మనకు రేవు, ఈ ఆత్మకి రేవు అది. శిరస్సు అనేది ఉత్తమాంగం, ఉత్తమమైనది. పాదములు అనేటటువంటివి అధమమైనవి. అటువంటి అంగమునే ఆశ్రయించాలి, పాదాలనే ఆశ్రయించాలి. భాగవతంలో చెప్పారు, దేవహూతికి కపిలుడు చెప్పారు ధ్యానం యొక్క సంగతి చెప్పినప్పుడు ముందుగా చరణాలనే ధ్యానం చేయాలి అని. భగవంతుని యొక్క విగ్రహాన్ని దర్శనం చేసేటప్పుడు పాదాల నుంచే సేవించాలి. ముందు పాదాలనే సేవించాలి, ఆ తర్వాత పైకి వెళ్ళాలి. పాదములు, ఆ తర్వాత ఆ వస్త్రం, ఆ తర్వాత నడుము కట్టినటువంటి ఆ వడ్డాణం, ఆ తర్వాత కటిహస్తం, ఆ తర్వాత భుజాలు వక్షస్థలంలో ఉన్నటువంటి అమ్మవార్లు, ఇలా ఆ యొక్క శరీరాన్ని దర్శనం చేసేటప్పుడు ముందుగా పాదాలని మాత్రమే దర్శనం చేయాలి. ఆ తర్వాత నుంచి పైకి పైకి అలా దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే తిరుప్పాణి ఆళ్వారు చెప్తారండి, అమరనాథిప్పిరాన్ అనేటటువంటి గ్రంథంలో ముందుగా పాదాలనే వర్ణన చేశారు. తిరుప్పాణి ఆళ్వారు అంటే మనకి శ్రీరంగంలో ఆ స్వామి ఎప్పుడు ఆ కావేరీ ఒడ్డున ఉండి అవతల ఒడ్డున తిరుప్పాణి ఆళ్వారు అంతిమ కులంలో పుట్టారు. అందుచేత వారికి అప్పట్లో ఆ రోజుల్లో అంతిమ కులంలో పుట్టిన వాళ్ళకి ప్రవేశం లేదు, గుడిలోకి వెళ్ళడానికి ప్రవేశం లేదు. అందుచేత ఆయనకు ఆ ప్రవేశం లేదు కాబట్టి ఆ రంగనాథుడిని ఎప్పుడు చూడాలనే కోరికతోటి ఆ కావేరికి అవతల ఒడ్డును కూర్చుని ఆ వీణ మీద వాయిస్తూ భగవన్నామాన్ని అలాగా ఉండేవారు. ఎంతో చాలా భక్తి తత్పరతతోటి ఆ విధంగా ఉన్నటువంటి ఆ తిరుప్పాణి ఆళ్వారిని ఎలాగైనా సరే రంగనాథుడు కరుణించాలనుకున్నారు. అనుకున్నాక రంగనాథుని దగ్గర ఉండేటటువంటి అర్చక స్వామి వారిని పిలిచి, నీవు ఆ తిరుప్పాణి ఆళ్వారిని భుజాల మీద తీసుకుని రావాల్సింది అని ఆజ్ఞాపన చేస్తారు. ఇంకా ముందు కథ ఉంది. ఆ భుజాల మీద తీసుకొచ్చిన లోక సారంగమునులు అని వారికి పేరు. అయితే వారు ఆయన భుజాల మీద తీసుకొచ్చారు, రంగనాథుణ్ణి సేవింపజేశారు. రంగనాథుణ్ణి సేవించుకున్నారు తిరుప్పాణి ఆళ్వారు. ఎప్పటి నుంచో కోరిక రంగనాథుణ్ణి సేవించుకోవాలి, చూడాలి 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 అని. ఇప్పుడు అది కోరిక తీరింది. అందుచేత ఎట్లా తీరింది? ముందుగా పాదాలు సేవించారట తిరుప్పాణి ఆళ్వారు. ఆ చరణారవిందాలు వచ్చి నా కన్నులలో దూరిపోయాయి అని అంటారు అమరనాథపిరాన్లో. అమలనాథిప్పిరాన్ అడియార్కెన్నై ఆట్పడుత్త విమలన్ అంటూ ఆ తిరుక్కమల పాదం వందు ఎన్ కణ్ణిన్ ఉళ్ళన ఒక్కిన్నదే అంటారు. ఆ పాదాలు రెండు వచ్చి నా నేత్రాలలో దూరిపోయాయి. మామూలుగా చిన్న నలక పడితేనే నేత్రం చూడటానికి కుదరదు. ఇప్పుడు స్వామి యొక్క పాదాలే వచ్చి ఆయన నేత్రాల్లో కూర్చున్నాయి. ఇంకా ఇంకొకటి ఎట్లా కనపడుతుంది? కనపడనే కనపడదు. ఇంకొకటి నేను చూడలేను అని చెప్పారు. అంతేకాకుండా వేదాంత దేశికులు చెప్తారు, భగవద్ ధ్యాన సోపానం అని ఒక గ్రంథం, అందులో పాదాలని వర్ణించారు మొదట్లోనే. అంటే మనకి క్రమంగా ధ్యానం కుదరాలి అంటే ఖండధ్యానము అనేది చేయాలి. ఇప్పుడు అంటే ఏంటంటే మేడ మీదకి వెళ్ళాలనుకున్నాం అనుకోండి, ఒక్కొక్క మెట్టు ఎక్కిపోవాలి పైకి. అంతేగాని ఒక్కసారి కింది నుంచి పైకి దూకుతామా? దూకితే కాళ్ళు చేతులు విరుగుతాయి. అట్లా ఇక్కడ భగవంతుణ్ణి చేరాలి అంటే భగవంతుని యొక్క ఒక్కొక్క అవయవాన్ని ధ్యానించి దాన్ని వాడుక చేసుకోవాలి. ముందు ప్రథమ సోపానం ఏమిటి అంటే భగవత్పాదారవిందం.
అంటే మరి పాదారవిందము అంటున్నారే, అరవిందానికి ఉండేటటువంటి సువాసన పాదానికి ఉన్నదా అంటే అట వేదాలు, ఉపనిషత్తులు, నారదులు వీళ్ళందరూ కూడా కొనియాడుతూ ఉంటారు కదా, అది వాసనట. మరి సర్పదష్టుడికి అంటే పాము కాటుకి గురైనటువంటి వాడికి చక్కెర చేదుగా ఉంటుంది పంచదార పెడితే. అలాగే మనకి భగవంతుని సంగతి చేదైపోయింది. సంసారం అనే విషసర్ప కాటుకి గురైనటువంటి వాళ్ళం మనం, సర్పద్రష్టులం మనం. ఇప్పుడు నారదాదులకు తీయగా ఉంటుంది అది. సరే, తామర పుష్పం చక్కగా ధరించవచ్చు, మరి ఈ పాదములనే పుష్పాలను ఎలా ధరించాలి అని అంటే అట అందరికీ ఎక్కడొస్తుందండి అటువంటి అదృష్టం? రత్నాల షాప్ ఉందనుకోండి, వజ్రాలు అవన్నీ అమ్ముతుంటారు, జ్యువెలరీ షాప్. అక్కడికి బాగా ధనవంతులు అయితే వెళతారు, ధనవంతులు వెళ్ళి డైమండ్స్ ఇవన్నీ కొనుక్కుంటారు, చక్కగా ధరిస్తారు వాళ్ళు. కానీ దరిద్రులకు ఎలా కుదురుతుందండి అలాంటి ఆభరణాలు ధరించడానికి? అలాగే ఈ పాదములు అనేటటువంటి అరవిందాన్ని ధరించేటటువంటి వారు బ్రహ్మాదులు, వాళ్ళకిది శిరోభూషణం. స్వామి వామనావతారంలో వచ్చినప్పుడు త్రివిక్రముడుగా పెరిగాడు. ఆ పెరిగినప్పుడు ఆ శ్రీపాదం ఆ పైకి వెళ్ళిపోయింది బ్రహ్మగారి లోకం వరకు. వెళ్ళిపోతే బ్రహ్మగారు ఆనందపడిపోయారు. అబ్బబ్బబ్బబ్బా, శ్రీపాదం వచ్చేసింది నా లోకానికి. ఆ పాదం యొక్క గోరు కనబడుతోందట ఆయనకి. వెంటనే తన కమండలంలో తీర్థం తీసి చక్కగా పాదాలని ప్రోక్షించి ఆ తీర్థాన్ని తల మీద చల్లుకున్నాడు ఆయన. కాబట్టి బ్రహ్మాదులకు అది అవుతుంది శిరోభూషణం. అయితే పుష్పం ఎక్కడ మొలుస్తుంది? మన్ను, జలము అంటే మట్టి, నీళ్లు ఉన్న దగ్గర నిలుస్తుంది ఆ పుష్పం, మొలుస్తుంది తామర పుష్పం. మరి ఈ పుష్పం, ఈ పాదములనే పుష్పం ఎక్కడ పుట్టింది అంటేట కావేరీ కొల్లడంలో పుట్టిందట. అక్కడ చాలా చల్లగా ఉందట, అందుకని అక్కడ పుట్టిందట. మరి హంసలు కూడా ఉండాలిగా పుష్పాలు ఉన్న దగ్గర, అంటే ఉన్నాయా? ఉన్నాయండి. పరమహంసలు సనకాదులు ఉన్నారు కదా, సనకస సనందనాదులు, వారు పరమహంసలు. వాళ్ళు ఆశ్రయించారు పుష్పాన్ని, తామర పుష్పాన్ని హంసలు ఆశ్రయిస్తాయి. అలాగే ఇక్కడ పాదములనే తామర పుష్పాలని, అరవిందాలని సనకాది బ్రహ్మర్షులందరూ కూడా పరమహంసలు వాళ్ళు ఆశ్రయించారు. అయితే పుష్పం ఒక్కటిగా మొలవదట, గుంపుగా మొలుస్తాయట. మరి ఇక్కడ గుంపుగా ఏమొచ్చినాయి? ఎన్ని పుష్పాలు ఉన్నాయి ఇక్కడ? స్వామివారి శ్రీపాదాలే కదా. కాదండి, శ్రీదేవి భూదేవి రంగనాథుని యొక్క పాదాల దగ్గర ఇద్దరు ఉంటారు, శ్రీ భూదేవులు. వారిద్దరూ వారి యొక్క చెరో రెండు చేతులతోటి ఆ స్వామి యొక్క శ్రీపాదాలని అలా నొక్కుతూ ఉంటారు. ఇప్పుడు అమ్మవార్ల యొక్క 4 చేతులు 4 పద్మాలైతే ఇక్కడ స్వామివారి యొక్క శ్రీపాదాలు 2 పద్మాలు, ఇవన్నీ గుంపుగా ఉన్నట్లు ఉన్నాయట. అలా ఆ పుష్పము ఇప్పుడు జలంలో ప్రతిఫలిస్తోంది. ఇక్కడ ఈ పాదముల జంట అనేటటువంటి పుష్పములు నా మనోభావంలో ప్రతిఫలించాయి. అంటే సరస్సులో ప్రతిఫలిస్తాయి కదండి. ఇప్పుడు ఈ వేదాంత దేశికుల యొక్క మనోభావన అనేటటువంటి సరస్సులో ఆ పాదముల జంట చక్కగా ప్రతిఫలిస్తోంది, ప్రతిఫలిస్తున్నాయి అంటూ వేదాంత దేశికులు భగవద్ధ్యాన సోపానంలో అనుగ్రహించారు. అటువంటి శ్రీపాదాలు కాబట్టి అవి మరణకాలంలో తలిసినా చాలు. యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేబరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావభావితః. అంత్యకాలంలో స్మరణ కలుగును అన్నావు కదా, ఎప్పుడు అంటే సదా తలుస్తూ ఉంటే, ఎప్పుడు తలుచుకుంటూ ఉంటే చివరిలో అదేగా వస్తుంది మా స్మరణకి. అయినా వరాహ పురాణంలో చెప్పారు స్వామి వరాహావతారం ఎత్తినప్పుడు భూదేవికి, స్థితే మనసు సుస్వస్థే శరీరే సతియోన్నరః ధాతు సామ్యే స్థితే స్మర్త విశ్వరూపంచ మామజం తతంస్తు ప్రియమాణంతు కాష్టపాషాణ సన్నిభం అహం స్మరామి మద్భక్తం నయామి పరమాంగతిం. శరీరం దృఢంగా ఉన్నప్పుడు తలుచుకుంటే వారినట జ్ఞప్తిలో పెట్టుకుంటే అట జ్ఞాపకంలో పెట్టుకుని చివరి సమయంలో వాళ్ళ దగ్గరకు వస్తానని చెప్పాడు ఆయన. ఎప్పుడు వరాహస్వామి వరాహావతారం ఎత్తినప్పుడు భూదేవితో చెప్పిన మాట. అలాగే భాగవతంలో కపిల దేవహూతి సంవాదంలో మరణకాలంలో బంధువులు వీళ్ళందరూ ఉంటారు, వాళ్ళ చేత పీడింపబడుతూ ఉంటారు. అందుచేత అలా పీడింపబడక ముందే స్వామిని స్మరించాలి అని చెప్పారు. కాబట్టి ఇప్పుడే నాకు స్మరణ కలిగేలా చెయ్యి. కిందటి శ్లోకంలో మరణేపి చింతయామి అని అడిగారు. అబ్బేబ్బే అలా కాదు, ఇప్పుడే కలిగేలా చెయ్యి అని ఈ విధంగా ఈ శ్లోకంలో కులశేఖరులు స్వామిని ప్రార్థన చేశారు. జై శ్రీమన్నారాయణ.